సో హాయ్ అందరికీ, తమిళ చూసే వచ్చుంటారు కదా. ఓకే, మేమైతే ఇప్పుడు తిరుపతికి స్టార్ట్ అవుతున్నాము. సో ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్నవి మా లగేజ్ అనమాట తిరుపతికి వెళ్ళటానికి. సో ఫైనల్గా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మా ఊరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. అక్కడ నుంచి కందుకూరికి వెళ్ళాలి. సో కందుకూరికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇదే లాస్ట్ బస్ ఇంకా కందుకూరు రావటానికి. సో అందుకే ఇది ఎక్కేసాము. సో మాకైతే నైట్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి సింగరాయకొండలో ట్రైన్ ఉంది. సో ఇంటి దగ్గర అయితే ఎయిట్ ఓ క్లాక్కే బై ఎయిట్ థర్టీ బస్కి ఎక్కాము. ఇంకా ఫైనల్గా ఇదిగోండి కందుకూరు డిపోకి అయితే వచ్చాము. కానీ సెవెన్ ఫార్టీకి అనమాట కందుకూరు నుండి సింగరాయకొండకి లాస్ట్ బస్సు. ఆ తర్వాత అయితే నార్మల్గా ఈ బైపాస్ మీదుగా వెళ్ళే బస్సులు ఉంటాయి, కానీ నార్మల్గా ఇవైతే డైరెక్ట్ సింగరాయకొండ వెళ్ళే అయితే కొంచెం తక్కువ ఉంటాయి. అందుకని ఎందుకు అని చెప్పేసి డిపో నుండి బయటికి వెళ్ళి ఆటోకి వెళ్దామని డిసైడ్ అయినాము. అప్పటికే టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అయిందనమాట. సో ఇంకా స్టార్ట్ అయినాం బయటికి వచ్చి, ఆటోలు ఉంటాయి ఆ టైంలో. సో ఆటో అయితే ఒకటి ఉండే, సో దాంట్లో అయితే ఎక్కి ఇంకా సింగరాయకొండ రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్, అంతకంటే ఎక్కువ పట్టదు కందుకూరు నుండి. ఇక్కడ ఒక ఆటో కనిపిస్తుంది కదా, అదే ఎక్కామన్నమాట. ఆ ఆటో కూడా స్టార్ట్ అయిపోయింది సింగరాయకొండ రైల్వే స్టేషన్కి. చూస్తున్నారు కదా, నైట్ టైము షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారు కందుకూరులో. అది కాక ఇది సండే రోజు అనమాట. మాకు మండే ఈవినింగ్ ఫైవ్కి అట్లా మాకు దర్శనం ఉండే. టికెట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి బుక్ చేసుకున్నా. ఇక్కడేమో మా వారు యశ్వంత్ ముందుకు పడిపోతాడేమో అని పట్టుకొని ఉన్నారనమాట ఆటోలో. ఇదిగోండి సింగరాయకొండ రైల్వే స్టేషన్ కూడా రీచ్ అయిపోయినాం. వాటర్ తీసుకోలేదామని ఈ షాప్లో అయితే వెళ్ళారనమాట వాటర్ తీసుకోవటానికి. అక్కడ నుండి ఇదిగోండి ఇది సింగరాయకొండ రైల్వే స్టేషన్ రోడ్. ఆ స్టేషన్ ఇలా రెనోవేట్ చేస్తున్నారు, కొత్తగా కడుతున్నారు అనమాట. చాలా మటుకు మన ఏపీలో ఇలానే ఉంటున్నాయి స్టేషన్స్. ఎందుకంటే రీసెంట్లీ నేను సూళ్ళూరుపేట చూసా, సేమ్ ఇలానే చేశారనమాట. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది సింగరాయకొండ కూడా. చూడండి మొత్తము బాగా చేస్తున్నారు అనమాట. టైల్స్ అవి మంచిగా చేస్తున్నారు, స్టేషన్ని మంచి డెవలప్ చేస్తున్నారు. ఆ స్టేషన్లో కనిపిస్తున్నారు కదా వాళ్ళందరూ కూడా సేమ్ ఆ ట్రైన్ కోసమే వెయిటింగ్. సో ఇప్పుడు కనిపిస్తున్న ఫ్లైఓవర్ ఉంది కదా, అటువైపు నుంచి మేము ఇటు వచ్చాము. ఆ వైపు నుండి ఈ వైపుకి దిగ దిగామన్నమాట. ఫైనల్గా ట్రైన్ వచ్చింది, మేము ఎక్కేసాం మా బర్త్లో. మాకు ఇద్దరికి కూడా మాకు మిడిల్ మిడిల్ వచ్చాయి, యశ్వంత్ అండ్ మా వారు. ఇటువైపుకి నేను చిట్టి పడుకున్నాం అనమాట. అనుకుంటారా అని గోల స్టార్ట్ అయిపోయింది, పడుకోవట్లేదు జనాలు. సో ఫైనల్గా తిరుపతి రైల్వే స్టేషన్ వచ్చేసింది. అప్పుడప్పుడే తెల్లారుతుంది అనమాట, అందుకే ఇంత కలర్ఫుల్ ఉంది.
సో స్టేషన్లో దిగి బయటకు వెళ్ళాలి కదా, ఫస్ట్ ఇక్కడ స్టేషన్ నుంచి క్రాస్ అయ్యి కిందకి దిగినాక అక్కడ నుండి మనం బస్ ఎక్కి కొండపైకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకే వెళ్తున్నాం మేము దిగి. సో ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వచ్చి అక్కడ నుంచి బయటకు వస్తే మనకి తిరుమలకి వెళ్ళే ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. అది మనం వెహికల్ చూస్ చేస్తామా, ఆర్టీసీ చూస్ చేస్తామా అనేది. సో అక్కడ కనిపిస్తుంది కదా ట్రైన్, అందుకే వచ్చాము. సో ఫైనల్గా బస్ కూడా ఎక్కేసాం. సో ఘాట్ రోడ్ ప్రయాణం ఎప్పుడైనా సరే గవర్నమెంట్ బస్ చూస్ చేయడం బెస్ట్. మనకి ఓన్ వెహికల్ ఉంటే ఓకే, ఆర్ ఎల్స్ మనము ఇలానే చూస్ చేసుకోవాలి. అక్కడ చాలా ఉంటాయి multiple options, car, jeep, mini bus అలా. నాకు ఎందుకో అవి అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది. సో ఆర్టీసీనే సేఫ్ అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా మేమైతే ఇదిగోండి బస్సులో ఎక్కేసాను. నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా, రాత్రంతా నిద్ర లేదు, ట్రైన్ జర్నీలో మొత్తం గోల గోలగా ఉన్నది, అందుకే సరిగ్గా నిద్రపోతే అట్లా ఉన్నాం అనమాట. పిల్లలైతే హ్యాపీ వెళ్తున్నాం కదా అని. సో బస్సు బాలాజీ బస్ స్టాండ్కి అయితే వెళ్తుంది. అక్కడ టికెట్స్ తీసుకొని వాళ్ళు ఉంటే తీసుకోవాలి. ఒకసారి అందరి దగ్గర టికెట్స్ ఉన్నాయా చెక్ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ బస్సు అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అన్ని బస్సులకు ఉంటుంది, ఎక్సెప్ట్ ప్రైవేట్ వెహికల్స్. సో అక్కడ నుండి వెళ్ళిపోయి మేము ఫైనల్గా టోల్ గేట్ దగ్గర అయితే దిగాలి. అది ఓన్ వెహికలా ప్రైవేట్ వెహికలా ఏదైనా అయ్యి ఉండొచ్చు, కానీ ఇక్కడైతే ఖచ్చితంగా ఆగాల్సి ఉంటుంది. మనం తెచ్చిన ప్రతి లగేజ్ మొత్తం దింపి మనం అక్కడ సెక్యూరిటీ చెకింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవెన్ వెహికల్స్ కూడా చెక్ చేస్తారు. అవన్నీ కంప్లీట్ సెక్యూరిటీ చెకింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మన ప్రయాణం మొదలైంది ఘాట్ రోడ్లో. సో ఎవ్రీ ఫోర్ మంత్స్కి మేము తిరుమల వెళ్తున్నాము దేవుడు దయ వల్ల. ముందుకు ఎట్లుంటుందో కానీ ప్రస్తుతానికైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి అలానే జరుగుతుంది. సో హ్యాపీలీ మేము ఎవ్రీ టైం మార్చ్కి వెళ్తాము, మేకి వెళ్ళామన్నమాట, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అట్లా అని. సో మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ సర్వదర్శనం కాకుండా స్పెషల్ ఎంట్రీ దర్శనానికి బుక్ అయింది. ఇంకా రూమ్ కూడా సేమ్ డే, అంటే ఎట్లా అంటే Tirupati ninety days before three hundred rupees tickets release చేస్తారు మార్నింగ్ టెన్ ఏఎం. అంటే ఎవ్రీ మంత్ ఇరవై నాలుగో తారీఖు three hundred rupees tickets release చేస్తారు. అదే రోజు సేమ్ డే ఆఫ్టర్నూన్ త్రీ పిఎంకి రూ అకామిడేషన్కి రిలీజ్ చేస్తారనమాట కోట. సో మనము చూసి బుక్ చేసుకోవచ్చు, చాలా ఈజీగానే అయిపోతుంది. కానీ మాకు ఎందుకో మార్చ్ ఏప్రిల్లో ఎందుకో కాలేదు, మే మంత్కే అయిందనమాట. సో దేవుడి పిలుపు ఎప్పుడుంటే, దేవుడు మనల్ని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు ఆశీర్వదించాలని ఉంటుందో అప్పుడే అవుతుంది. మనకు మనం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అవ్వదు. సో ఇలా ఘాట్ రోడ్డు మీద ప చాలా బాగుంటుంది తిరుమల. ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకొకసారి వెళ్ళాలనేది అయితే నాకు ఖచ్చితంగా నా మనసుకైతే అనిపిస్తూనే ఉంటుంది. సో ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా సేమ్ ఫీలింగ్ అనమాట. సో ఇలా ఘాట్ రోడ్లో ప్రయాణం సాగుతూ ఉంది.
సో ఇలా బస్సు అయితే లాక్ చేసేస్తారు, డోర్ ఓపెన్ అవ్వదు వన్స్ టికెట్స్ చెక్ చేసిన తర్వాత. ఇలా ఘాట్ రోడ్లో ప్రయాణం అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఫైనలీ ఏడుకొండలవాడ కొండ మీదకైతే వచ్చేసాను, వచ్చేసామన్నమాట. సో ఇంకొక టూ మినిట్స్ జర్నీ చేస్తే మనము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగాల్సి ఉంటుంది. సో ఇక్కడేనమాట. సో హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నాకు వామిట్ అవుతుంది, ఏ ఏ స్మెల్స్ పడవు అనమాట జర్నీ టైంలో. సో వామిట్ చేసుకోకుండా బాగా దేవుడు కుంద ఏడుకొండలవాడ దయ వల్ల మొత్తానికైతే తిరుపతి కొండ అయితే పూర్తిగా ఎక్కేసాము. ఇది ఎంట్రన్స్ టోల్ గేట్ అనమాట, అది క్రాస్ అయిపోయినాం అనమాట. సో లోపలికి వెళ్ళి ఇంకా మనకి రూమ్ ఎక్కడొచ్చింది, దర్శనం ఎలా, అవన్నీ కూడా చూడాల్సి ఉంది. ఫస్ట్ అయితే మనం వెళ్దాము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనకి రూమ్ ఎక్కడ అలాట్ చేశారో చూడాలి. మనం వన్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్లిప్ ఉంటుంది కదా, సో అది ప్రింట్అవుట్ తీసుకుని అక్కడికి వెళ్తే వాళ్ళు స్కాన్ చేసి విత్ ఇన్ థర్టీ మినిట్స్లో మన రిజిస్టర్డ్ మొబైల్కి, అంటే ఏ నెంబర్తో అయితే బుక్ చేసుకుంటామో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది స్కాన్ చేసిన తర్వాత. సో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర సిఆర్ఓకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్స్ అని ఉంటుంది. అది వేసి ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి. దీనికి ఆపోజిట్లో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, అది ఆఫ్లైన్లో బుక్స్, అది ఇప్పుడు కనిపిస్తుంది కదా అదే అనమాట సిఆర్ఓ ఆఫీస్. ఆఫ్లైన్లో రూమ్లు బుక్ చేసుకునే ప్లేసు. దీని గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఆ హాఫ్ అన్ అవర్కి నాకు హెడేక్ వస్తుంది, రూమ్ తొందరగా ఇచ్చేయండి బాబు, మేము వెళ్ళి రిలాక్స్ అవ్వాలన్నట్లు. ఫైనల్గా మాకు మెసేజ్ వచ్చింది, రూమ్ ఎక్కడ అలాట్ అయిందో కూడా తెలిసింది. సో అక్కడికి వెళ్తున్నాము. ఇది చూసారా ఈ ప్లేసు. సో దారి వెళ్తుంటే వినాయక స్వామి ఉంటే దండం పెట్టుకొని వెళ్తున్నా. మాకు రూమ్ వచ్చేసి ఇక్కడ వచ్చిందనమాట, వరాహ స్వామి రెస్ట్ హౌస్ వన్లో ఇక్కడ. సో ఇది వాళ్ళు ఇచ్చిన స్లిప్ అండ్ కీస్ రూమ్కి సంబంధించింది. టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్లో వచ్చిందనమాట వరాహ స్వామి గెస్ట్ హౌస్లో. సో ఫైనల్గా రూమ్కి వెళ్ళిపోయి మా లగేజ్ అంతా పెట్టేసి అక్కడ నుంచి ముందు గుండు చేయించుకునే దగ్గరికి వెళ్ళాము, తల నీలాలు ఇచ్చే దగ్గరికి. యశ్వంత్ అండ్ మా వారిద్దరు అయితే గుండు చేయించుకున్నారు. నేను అండ్ చిట్టి అయితే కత్తెరలు ఇచ్చామన్నమాట. సో ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి ఫ్రెష్ అవుదాము. ఫ్రెష్ అయ్యి వెళ్ళినా మళ్ళీ ఇంటికి వచ్చి నాకు స్నానం చేయాలి కదా, సో అందుకని ఫస్ట్ అయితే గుండు చేయించుకొని వద్దామని చెప్పి ఫస్ట్ వెళ్ళంగానే లగేజ్ పెట్టేసి ఇక్కడికైతే వచ్చేసాము. సో మేమున్న కాంప్లెక్స్లో తలనీలాలు ఇచ్చేది లేదు, పక్కనే నందకం అను నందకంలో ఉండే. సో నందకం దగ్గరికి వెళ్ళి ఇలా గుండు చేయించా మా వారు అండ్ యశ్ చేయించుకున్నారనమాట. యశ్వంత్ తన అడిగారు, నీ ఇష్టమైతే ఇవ్వు నాన్న, లేకపోతే లేదు, దేవుడికి ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగానే ఇవ్వాలి అంటే, లేదు నేను చేయించుకుంటానని వా వాంటెడ్గా తనే చేయించుకున్నాడు అనమాట. సో నాకు బాగా మంచిగా అనిపించింది. సో పిల్లలు మనం ఎలా ఉంటామో మన మన యొక్క రిఫ్లెక్షన్ వాళ్ళ మీద ఉంటుంది అనమాట. అందుకే ఏదైనా సరే మనం చేసే పనైనా మాట్లాడే మాట అయినా మనము ఎలా ఉంటున్నాము అనే దాన్ని బట్టి మన పిల్లలు ఉంటారు. సో ఫైనల్ గుండె అయిపోయింది, హెయిర్ అంతా డిస్టర్బ్ చేస్తుంది పామా అంటున్నాడు ఎప్పుడు. సో వెళ్ళేదారిలోనే మేము ఇది మేము ఉంటున్న రెస్ట్ హౌస్ కిందనే ఉంది టిఫిన్ సెంటర్. టిఫిన్ ప్యాక్ చేయించుకుని రూమ్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఫైనల్గా మేమైతే దర్శనానికి రెడీ అయిపోయాం. సో పిల్లలు దర్శనానికి రెడీ అయిపోయారు. సో ఇది సమ్మర్ కాబట్టి నేను అంత హెవీగా ఏం వేయకుండా నార్మల్గానే రెడీ చేశాను చిట్టిని. ఎందుకంటే క్యూ లైన్లో చాలా ఇరిటేటింగ్ ఉంటుంది పిల్లలకి, ఎక్కువ క్రౌడ్ ఉంటారు, అటు ఇటు నెడుతూ ఉంటారు కదా అని చెప్పేసి. సో పిల్లలిద్దరు మంచిగా రెడీ అయ్యి అటు ఇటు ఆడుకుంటూ ఉన్నారు. కారిడార్ బాగుంది ప్లేస్. మాకు ఎలాంటి రూమ్ వచ్చింది, ఎక్కడొచ్చింది, ఎంత ప్రైస్ పడింది, ఎలా బుక్ చేసుకున్నాను అండ్ దాన్ని అక్కడికి వెళ్ళాక ఎలా తెలుసుకున్నాము, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను రాబోయే వీడియోలో. సో మొత్తం తిరుపతికి సంబంధించిన వీడియోస్ అన్నీ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. సో తప్పక చూడండి. వాటి కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వండి. అప్పుడే మీకు నేను ఇలా వీడియో పెట్టంగానే అలా వచ్చేస్తాయి. ఇదిగోండి ఫైనల్గా ఇదైతే మా అవుట్పుట్. మొత్తంగా మేమందరం రెడీ అయిపోయాం. మా వారు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు ఆ టైంలో, అందుకే తను వీడియోలో తీయలేకపోయాను. సో ఫైనల్గా మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. వచ్చాక దర్శనం ఎలా జరిగింది, రూమ్ గురించి మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో ఇస్తాను పార్ట్ టూలో, తప్పక చూడండి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So please like, share, subscribe for more videos. Please follow my channel. So ఇక్కడైతే పిల్లలు మా వారు అదే చెప్పారు కదా, వేరే వాళ్ళతో ఆడుకుంటు మాట్లాడుతున్నారు అని, అందుకని పిల్లలు అయితే రెడీ అయిపోయి ఆడుకుంటున్నారు. నేను జస్ట్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఇదండి. ఇంకా ఇంకా తిరుమలలో చాలా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తా. కొంచెం టైం తీసుకుంటున్నాను, ఏమనుకోకండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం పనుల్లో కుదరట్లేదు అనమాట. సో నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా follow my channel. Thank you.